అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ విముక్తి. ఈ అత్తామామలతో కలిసి ఉన్న ఇల్లు ఏ అమ్మాయికైనా జైలులాగానే ఉంటుంది. ప్రస్తుతం నా పరిస్థితి అదే. ఈ ఇల్లు కేవలం ఒక జైలు మాత్రమే. మా అత్త జైలర్లా నా నెత్తి మీద కూర్చుంటుంది. పైనుండి ఇంటి పెత్తనం ఆవిడ చేతుల్లోనే. నెలా నెలా ఇంటి ఖర్చులు, ఇంట్లో ఏ చిన్న ఖర్చైనా ఆవిడని అడగాల్సిందే. బాబుకి ఏదన్నా కొనివ్వాలన్నా ఆవిడనే అడగాలి. రోజంతా గాడిదలా పనిచేయటం మరియు ఇంట్లో బానిస బ్రతుకు బ్రతకటం, ఇదేనా ఇక నా జీవితం? నా వయసులో ఉన్నవాళ్ళు మరియు నా స్నేహితులు పార్టీలంటూ షికారులంటూ తిరుగుతున్నారు. నేను ఎక్కడికన్నా వెళ్ళినా సమయానికి ఇంటికి చేరుకోవాల్సిందే అంటూ ఇంటి పని చేస్తూ కీర్తి కోపంతో గొనుగుతుంది. ఇక ఇక్కడ ఉండి ఈ బానిస బ్రతుకు నేను బ్రతకలేను. క్యాంపుకు వెళ్ళిన కిషోర్ ఇంటికి వచ్చాక ఖచ్చితంగా తనతో చెప్పెయ్యాలి, ఇక నేను ఈ ఇంట్లో అందరికీ గాడిదలా సేవ చెయ్యను అని. కీర్తి భర్త కిషోర్ పని మీద ఎక్కువగా క్యాంపులకు వెళ్తుంటాడు. ఐదు సంవత్సరాల బాబు ఉన్నాడు. కీర్తి మోడ్రన్ ఆలోచనలతో ఉంటుంది. తనకు సాయంత్రాలు స్నేహితులతో బయటికి వెళ్ళాలని, తిరగాలని ఉండేది. అత్తగారు కీర్తికి దేనికి అడ్డు చెప్పరు. కానీ సాయంత్రాలు బయటికి వెళ్ళినా సమయానికి ఇంటికి వచ్చేయమంటారు. రాత్రిళ్ళు ఆడది బయట తిరిగితే సమాజంలో చెడ్డ పేరు అని మాత్రమే అత్తగారు శాంతమ్మ గారి భావన. ఎప్పుడన్నా కీర్తి బయటకు వెళ్ళినా అత్తగారు బాబును చూసుకునేది. అదేవిధంగా ఒకసారి స్నేహితురాలి బర్త్డే పార్టీ అని సాయంత్రం వెళ్ళాలి అని అత్తగారికి చెప్పింది కీర్తి. అప్పుడు అత్తగారు చాలా ప్రేమగా, కీర్తి నువ్వు పార్టీకి వెళ్ళు, బాబుని నేను చూసుకుంటాను, కానీ సమయానికి ఇంటికి వచ్చేయి అన్నది. అత్తగారు ఎంత ప్రేమగా చెప్పినా గొడవ పెట్టుకోవాలని, ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని ఉన్న కీర్తి ఆ చిన్న విషయానికి పెద్ద గొడవ చేసింది. నేను స్వేచ్ఛగా బ్రతకడం మీకు ఇష్టం లేదు, అందుకే ప్రతి విషయంలో కట్టడి చేస్తారు. ఉదయం నుండి రాత్రి పడుకునేదాకా గొడ్డు చాకిరీ చేయిస్తారు. కాస్త మనసు ప్రశాంతత కోసం స్నేహితులతో వెళ్తానంటే ఇన్ని రెస్ట్రిక్షన్సా? ఇక ఇంతేనా నా జీవితం? మిమ్మల్ని కాదు, మీ అబ్బాయిని అనాలి. ఇంటి పెత్తనమంతా మీకిచ్చి నన్ను ఇంట్లో ఒక పని మనిషిలా చూస్తున్నారు అందరూ. ఉదయం టీ టిఫిన్ నుండి రాత్రి పడుకునేదాకా పని చెయ్యలేక చస్తున్నాను అన్నది కోడలు. కీర్తి, నేనేమన్నానని ఇంత గొడవ చేస్తున్నావు? కేవలం సమయానికి ఇంటికి రమ్మనే కదా చెప్పాను అని తన గదిలోకి వచ్చి బాధపడింది శాంతమ్మ.
పక్కనే ఉన్న శాంతం గారి భర్త, శాంతం, అంతా విన్నాను, బాధపడకు, కుటుంబం అన్న తర్వాత ఇవన్నీ మామూలే అంటూ సముదాయించాడు. కీర్తి కూడా తన గదిలోకి వెళ్ళిపోయింది. మరుసటి రెండు రోజులు ఇంట్లో ఎటువంటి పని చెయ్యకుండా తనకు పిల్లవాడికి బయటి నుండి భో భోజనం ఆర్డర్ చేసుకునేది కీర్తి. ఇంటి పనంతా శాంతమ్మగారే చేసేవారు. అత్తగారు భోజనానికి పిలిచినా పలికేది కాదు. రెండు రోజులకు ఇంటికి వచ్చిన భర్తతో జరిగిన విషయం చెప్పి, ఇక నేను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను, ఈ బంధాల నుండి విముక్తి కావాలి, స్వేచ్ఛగా జీవించాలనుకుంటున్నాను, వేరే ఇంటికి షిఫ్ట్ అవుదామన్నది. అత్తగారు చాలా సముదాయించి చెప్పారు. కీర్తి, కుటుంబం అన్న తర్వాత ఇలాంటి సమస్యలు మామూలే, చిన్నవాటికి ఇలా గొడవ పెద్దది చేస్తే ఎలా అమ్మా అన్నది. అంటే నా వల్ల ఇంట్లో ప్రశాంతత లేదని, ఇంట్లో గొడవ చేస్తున్నానని మీ అభిప్రాయం కదా, ఇన్ని మాటలు పడుతూ ఇక ఇక్కడ నేను ఉండలేను అంటూ బాబును తీసుకుని బయటకు వెళ్ళబోయింది కీర్తి. అంతలో శాంతమ్మ, ఉండమ్మా కీర్తి, ఇలా ఇంట్లో నుండి వెళ్ళిపోతే నలుగురు నాలుగు మాటలంటారు, కిషోర్ వేరుగా కాపురం పెట్టుకోండి అని లోపలికి వెళ్ళిపోయింది శాంతమ్మ. కిషోర్ రెండు రోజుల్లో ఇల్లు వెతికి భార్యా కొడుకుతో అక్కడ ఉంటున్నాడు. మొదట్లో చాలా సంతోషంగా ఉంది కీర్తికి. అప్పుడప్పుడు బాబును కిషోర్ తల్లి తండ్రి వద్దకు తీసుకెళ్లి కాసేపు సమయాన్ని గడిపేవాడు. కీర్తి మాత్రం అస్సలు ఫోన్ కూడా చేసేది కాదు. రోజులు గడుస్తున్నాయి. కిషోర్ మళ్ళీ రెండు రోజులు క్యాంపు వెళ్లాల్సి వచ్చింది. ఒంటరిగా ఉండడం కాస్త భయంగానే ఉన్నా తప్పదు అని బాబుతో ఇంట్లోనే ఉండింది. రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర ఉండేది కాదు. మరుసటి రోజు ఉదయమే పాలవాడు వస్తే రాత్రి నిద్ర పట్టక ఉదయమే నిద్రపోయేది కాబట్టి పాలవాడు ఎంత బెల్లు కొట్టినా లేవలేకపోయేది. నెల నెలా ఇంటి ఖర్చులు ఇప్పుడు తనే చూసుకునేది. నెల నెలా సరుకులు రాసుకోవడం నుండి ఇప్పుడు ఇంటి బాడుగా, కరెంటు బిల్లు అంటూ ప్రతి ఖర్చు తనే చూసుకోవాల్సి వచ్చేది. అలసటతో జ్వరం వచ్చేసింది తనకు. చిన్న పల్ పిల్లవాడిని చూసుకుంటూ బయటికి ఎక్కడికి వెళ్ళడానికి అయ్యేది కాదు. ఇలా బిజీగా గడుపుతున్న కీర్తికి ఇల్లు బాబు రెండూ చూసుకోవడం ఇబ్బందిగా మారింది. రోజులు గడుస్తూ కిషోర్ ఒక్కరోజు కోసం క్యాంపుకి వెళ్ళాడు. నిద్ర పట్టని కీర్తి, ఇంతకుముందు భర్త క్యాంపులకి వెళ్ళినా ఇంట్లో అత్తామామయ్య ఉండేవారు కాబట్టి ప్రశాంతంగా నిద్రపోయేదాన్ని. అత్తయ్యకు ఉదయమే నిద్రలేచే అలవాటు కాబట్టి ఆవిడే పాల ప్యాకెట్ తీసుకునేవారు. నెల నెలా ఇంటి సరుకులు ఆవిడే చూసుకునేవారు. ఎక్కడికన్నా స్నేహితులతో బయటికి వెళ్ళినా బాబుని ఆవిడే చూసుకునేది. కేవలం ఇంటికి త్వరగా రమ్మనడం వలన నేను అనవసరంగా గొడవపడ్డానా?
నాదే తప్ప అనుకుంటూ మరుసటి రోజు క్యాంపు నుండి ఇంటికి వచ్చిన భర్తతో, ఏవండి, ఒక మాట చెప్తాను, కోప్పడకండి, తిరిగి మన ఇంటికి వెళ్దామా అని అడిగింది. కిషోర్ తన చెవులను తనే నమ్మలేకపోయాడు. ఏంటిది కీర్తి, వచ్చి పూర్తిగా రెండు నెలలైనా అవ్వలేదు, ఇంత మార్పా? స్వేచ్ఛ కావాలన్నావు అడిగాడు కిషోర్. బాబుని చూసుకుంటూ ఇంటిని చూసుకోలేకపోతున్నాను. అత్తయ్య మామయ్యతో ఉన్నప్పుడే స్వేచ్ఛగా బయటికి వెళ్ళేదాన్ని, రాత్రిళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేదాన్ని. ఇప్పుడు వాళ్ళ వాల్యూ తెలిసొస్తుందండి, ప్లీజ్ వెళ్ళిపోదామన్నది. గుర్తుపెట్టుకో కీర్తి, పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. బయటి ప్రపంచం చూడడానికే అందంగా కనిపిస్తుంది. కొందరు ఇళ్లల్లో పెద్దవాళ్ళు లేక పిల్లలకు సమయానికి భోజనాలు ఇవ్వరు. ఇంట్లో ఎన్నో గొడవలవుతూ ఉంటాయి. పిల్లల పెంపకం సరిగ్గా ఉండదు. ఇల్లు క్రమమైన పద్ధతిలో ఉండాలంటే పెద్దవాళ్ల నీడలోనే ఉండాలి అంటూ ఆ రోజు సాయంత్రమే సామానులన్నీ తీసుకుని తల్లి తండ్రి ఇంటికి వెళ్ళారు. ఇంటి లోపలికి వెళ్తూనే, అత్తయ్య, తల్లిలా మీరు పంచిన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. జ్వరం వస్తే మీరు నాకు భోజనం తినిపించేవారు. కోడలి కంటే కూతురిలా నన్ను చూసుకున్నారు. మీ నుండి విడిపోయాకే మీ వాల్యూ తెలిసొచ్చింది. నన్ను క్షమించండి అంటూ అత్తగారి కాళ్ళ మీద పడింది కీర్తి. పర్వాలేదమ్మా కీర్తి, ఇప్పటికైనా కలిసి ఉంటే కలదు సుఖం అని గుర్తించావు చాలు అంటూ కోడలిని హత్తుకుంది శాంతమ్మ. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.